కమిటీల్లో మా అమ్మ పోయి పెన్షన్ రాపించుకుంది. మాకుంది ఎకరా పాతిక సెంట్లు. ఈ రోజు కూడా రికార్డు నేను చూపిస్తా.
ఆ!
మేము పోయాక ఊర్లో నాయకులు ఐదు ఎకరాల పొలాలు రాశారు మా మీద.
హ్మ్.
మాకున్నది ఎకరా పాతిక సెంట్లు అయితే ఐదు ఎకరాలు ఎక్కడి నుండి వచ్చాయి? మేము అడిగాం ఊర్లో, మీరు ఐదు ఎకరాలు చూపించారు కదా, ఆ ఐదు ఎకరాలు కానీ మాకు పెన్షన్ వద్దన్న.
హ్మ్. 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 హ్మ్.
మూడు నెలల ముందు ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు మూడు నెలల ముందు మా అమ్మకు పెన్షన్ ఇచ్చి ఊర్లో నాయకులు మేము పెన్షన్ ఇచ్చాము రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఓటే అన్నారు.
హ్మ్.
అన్నా సుపరిపాలన అంటే నాలుగు మందం అంటున్నాడు కదా చంద్రబాబు, ఏంటన్నా సూపర్ అదే సూపర్ సిక్స్ అంటే నాలుగు మందం అంటున్నాడు కదా.
అది ఎంతవరకు నిజం? ఏంది ఎవరికి సూపర్ సిక్స్
సూపర్ సిక్స్
అదే నాలుగు ఆ,
నాలుగు మందం? ఎవరికి నాలుగు మందం?
సూపర్ సిక్స్ ఇవ్వలేని వాళ్ళకి
ఏమనాలి మరి?
ఎవరికి నాలుగు మందం?
ఆ, అడిగితే సు- నాలుగు మందం వాళ్ళకి అంటున్నాడు కదా.
ఎవరికి రాలేదు.
ఉమ్,
నాకు ఎకరా పొలం ఉంది, రైతు భరోసా రావాలి కదా, ఏది మరి?
ఉమ్, ఉమ్, ఉమ్,
సంవత్సరం రోజులు నువ్వు అప్పులు చేసి నువ్వు తిని నువ్వు హెలికాప్టర్ల మీద తిరిగి చేసి చివరికి ఇదిగో ఇది తొలి అడుగు, సంవత్సరం తర్వాత తొలి అడుగు.
ఉమ్, ఉమ్.
జగన్ వచ్చిన ఇయర్లోనే ఇచ్చాడు కదా అమ్మఒడి.
సుపరిపాలన అనే పదం వాడొచ్చా జగన్మోహన్?
ఇప్పుడు చాలా మంది అన్నా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా మంది దగ్గర చాలా చాలా మంది దగ్గర పోండి,
అన్న జగన్ గారు ఎందుకు ఓడిపోయారు?
ఉమ్,
చాలా మంది దగ్గర పోండి అన్నా, చాలా మంది దగ్గర పోండి.
హ్మ్.
అమ్మ అమ్మకు వందనం చంద్రబాబు గారి స్కీము,
ఉమ్,
అమ్మ ఒడి జగన్ స్కీము.
ఉమ్,
మీరు పోయి అడగండి, అమ్మ ఒడి అంటారా తల్లికి వందనం అంటారా?
ఉమ్. అమ్మఒడి అంటున్నారులే, తెలిసింది.
మరి పెట్టింది ఎవరు?
ఆ. మరి చర్మకారుల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డప్పులు కూడా కొడుతున్నాడు కదా చంద్రబాబు.
డప్పులు కొడతారన్నా.
ఉమ్,
ఇప్పుడు అప్పటికప్పుడు పోయినప్పుడు మైకులు అవన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీరు వచ్చారు, నేను మా మీరు మాట్లాడుతున్నారు, పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని ఎవరినో పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు.
అంటే పబ్లిసిటీ కోసం చేస్తున్నాడు చంద్రబాబు గారు.
నేను చెప్పానన్నా మీరు మాట్లాడుతున్నారు, నేను ధైర్యంగా మాట్లాడా. మరి నేను ధైర్యం, నాకేమన్నా మైక్ ఉందా?
ఉమ్, ఆ, ఆ,
మరి మీరు ఇంతమంది ఎందుకు వచ్చారు
ఓకే, నిజాయితీ ఉంది
అన్నా? జగన్ భూస్థాపితం చేయడం కాదు, ఒక్కడు గెలిచిన ఒక్కడు గెలిచిన ఈ రోజు కూడా మగోడే జగను.
అన్నా.
ఒక్కడే ఒక్కడు
ముఖ్యమంత్రి స్థాయిలో
మళ్ళీ జగన్ అన్న
గెలిచిన జగన్ మగోడే.
అన్నా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న
పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి?
నా
మనిషి
పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి?
సపోర్ట్ జగన్ కన్నా అది
ఆ!
అన్నా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న
నువ్వు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి చెప్పు మరి. పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి?
అన్నా తిన్నోడు గుర్తుండదా?
ఆ!
నేను తిన్నా, నేను ఓటేసా.
ఆ! ఆ!
తిన్నోడు కొంతమంది అనుకుంటారు జగన్ పదిహేను వేలు ఇస్తానన్నాడు, చంద్రబాబు పదిహేను వేలు మొత్తం ఇస్తానన్నాడు.
ఆ!
ఈరోజు అమ్మఒడి ఎంత వేసాడన్నా?
ఆ!
రెండు వేలు కట్ చేసి పదమూడు వేలు వేసాడు.
హ్మ్.
మరి జగన్ చేసింది అదే కదా, జగన్ తప్పు అన్నారు. మరి మరి ఇతను చేసింది అదే కదా, మరి ఇతను తప్పు అని ఎవరు మాట్లాడలేదే.
హ్మ్. హ్మ్.
నాకు నాకు అందరూ అమ్మఒడి వేశారు, తల్లికి వందనం వేశారు అని బయటకు వచ్చారు కదా
ఆ! అన్న మళ్ళీ చాలా మంది కన్న తల్లిని, సొంత చెల్లిని దూరం పెట్టారు. ప్రజల్ని ఏం పట్టించుకుంటారు అన్నారు. దానికేమంటారు?
అన్న. సొంత అన్నదమ్ముళ్ళు కూడా ఆస్తి పంపకాల్లో తేడా వచ్చే నువ్వెవడరా, మా ఊర్లోనే ఉంది నేను చూపిస్తారా.
హ్మ్. ఆ! ఆ!
ముగ్గు నలుగురు అన్నదమ్ముల్లో ముగ్గురు ఒక పక్క ఉంటే ఒకడు ఒక పక్క ఉన్నాడు, నేను చూపిస్తా.
హ్మ్.
మరి
అన్న సుపరిపాలన అనే పదం వాడొచ్చా ఇప్పుడు కూటమి?
ఓ
ఏం సుపరిపాలన అన్న? మంచి ప్రభుత్వం అనే పదం కూడా వాడకూడదన్నా, దానికి మంచి ప్రభుత్వం అనే పదం కూడా వాడకూడదు నన్ను అడిగితే
ఉమ్, ఓకే.
ఎందుకు నీకు జగన్ అంటే ఇంత ప్రేమ ఎందుకు?
అన్నా. ఒక టైంలో నేను ఇదిగో ఎక్కడి నుంచో వచ్చి ఆంధ్రలో బతుకుతా అప్పులు చేసి మమ్మల్ని పొలం కొన్నారు.
ఆ, ఆ, ఆ,
రాజశేఖర రెడ్డి వచ్చాక సబ్సిడీలు అయ్యి ఇచ్చారు. ఆయన పుణ్యమాను మేము అప్పుల నుంచి బయటపడ్డాం.
ఉమ్,
అదే ఈ రోజు కూడా జగన్ మేము వెనక వేసుకొని వచ్చాం.
ఉమ్.
జగన్ మాకు ఈ రోజు కూడా ప్లస్సే. ఈ రోజు కూడా అన్న రెండు వేల పంతొమ్మిది జగన్ గెలిచాక నేను ఎంసీఏ ఫైనల్ ఇయర్. జగన్ గెలిచినప్పుడు వైన్ షాపుల్లో నేను సూపర్.